ఇంకొక మాట కూడా దయచేసి ఆలోచించండి. ఇవాళ మస్తుగా బిల్డప్ ఇస్తున్నారు, మస్తుగా బిల్డప్ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ. 400 అంటాడు, 400 లేదు మన్ను లేదు, అంత బోగస్. 400 లేదు ఏం లేదు, వాళ్ళు పోటీ చేసేదే 420 సీట్లు, అలా 400 గెలుస్తా నరుకుతున్నాడు. ఇవాళ ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకుంటున్నాడు నరేంద్ర మోడీ. భారతదేశంలోని ముస్లిం సోదరుల మీద ఇంకా ఇతరుల మీద ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకుంటున్నాడు. గెలిచేటోడు అట్లా మాట్లాడతాడా? గెలిచేటోడు అడ్డం పొడుగు మాట్లాడాడు, అడ్డగోలుగా మాట్లాడాడు. గెలుస్తలేడు కాబట్టే, ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు కాబట్టే ఇవాళ మోడీ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇటు ఎన్డీఏ 200 220 దాటే పరిస్థితి లేదు, అటు rahul gandhi వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ పార్టీ 150 దాటే పరిస్థితి లేదు. మీరు కింద 10-12 మాకు అప్పచెప్తే పార్లమెంట్ సీట్లు రేపు ఢిల్లీ వాళ్ళే ప్రత్యేకంగా వచ్చి KCR గారి దగ్గర దండం పెట్టి అన్నాదర మాకు మద్దతు అని వాళ్ళే బతిమలాడుకునే రోజులు వస్తాయి. అందుకే నేను అంటున్నా, ఒక్కొక్క ఓటు కీలకం, ఒక్కొక్క సీటు కీలకం. నిలబడ్డది లక్ష్మారెడ్డి కాదు, నిలబడ్డది మనమే. నిలబడ్డది ప్రతి గులాబీ నాయకుడు, ప్రతి గులాబీ ఆడబిడ్డ, ప్రతి గులాబీ అన్న అనే ఒక ఆలోచనతో పనిచేద్దాం తప్ప లక్ష్మారెడ్డి ఫోన్ చేసిండా లేదా, లక్ష్మారెడ్డి మా ఇంటికి వచ్చిండా లేదా, లక్ష్మారెడ్డి మా గల్లీకి వచ్చిండా లేదా, మా నియోజకవర్గంలో కనబడ్డా లేదా అన్నది కాదు. ఇవాళ రాగిడి లక్ష్మారెడ్డి గారు 37 లక్షల ఓట్లుండే కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి రాలేడు, ప్రతి మనిషిని కలవలేడు. కానీ మనమే మీదేసుకోవాలి, తన్లాడాలి, కొట్లాడాలి, మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా जितने भी हमारे माइनॉरिटी भाई बहन हैं, आप तमाम भाइयों से बहनों से मैं एक बार सोचने के लिए मजबूर करना चाहता हूं, आपको गौर करने के लिए मैं गुजारिश करता हूं। आप एक मिनट के लिए सोचिए, आज जो यहाँ पे एक डम्मी कैंडिडेट को खड़ा करके कांग्रेस पार्टी वाले एक पटनम सुनीता महेंद्र रेड्डी बोल के, जिनका कोई ताल्लुकात नहीं है यहाँ पे, जिनका कोई वास्ता नहीं है, जिनका कोई रिश्ता नहीं है, जिनका कोई है ही नहीं यहाँ पे, है ही नहीं यहाँ पे, उनको लाके जबरदस्ती बीजेपी को जिताने की कोशिश कर रहे हैं। ना सिर्फ मलकाजगिरी में बल्कि सिकंदराबाद में, चेवेल्ला में, बहुत जगह आज छोटे भाई revanth reddy बड़े भाई को आभारी हो गए, इसलिए उनकी आज जीत के लिए कोशिश कर रहे हैं। आप देखिए एक मिनट, सोचिए एक मिनट, revanth reddy जो आदमी है किसके लिए काम कर रहा है? rahul gandhi के लिए काम कर रहा, मोदी के लिए काम कर रहा। rahul gandhi बोलता है ऊपर दिल्ली में चौकीदार चोर है। चौकीदार बोलते कौन है? చౌకీదార్ అంటే ఎవలే? చౌకీదార్ చోర్ హై అంటాడు rahul gandhi. మనోడు ఏమంటాడు ఇక్కడున్నాడు? నరేందర్ మోదీ హమారే బడే భాయ్. అక్కడనేమో rahul gandhi అంటాడు గుజరాత్ మోడల్ బక్వాస్ అంటాడు. ఈయనేమంటాడు? నై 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 నై, గుజరాత్ మోడల్ బహుత్ అచ్చా మోడల్ హై, హమ్ గుజరాత్ కే రాస్తే పే చలేంగే అంటాడు.
rahul gandhi అంటాడు అదానీ ఫ్రాడ్ హై, అదానీ చోర్ హై అంటాడు. revanth reddy ఏమంటుండు? అదానీ ఫ్రాడ్ నయ్యే, అదానీ హమారే ఫ్రెండ్ హై, అదానీ హమారే దోస్త్ హై. అక్కడ rahul gandhi అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు అని rahul gandhi అంటాడు. revanth reddy ఏమంటాడు? లేదు లేదు, KCR బిడ్డను జైల్లో పెట్టుడు కరెక్టు, లిక్కర్ స్కామ్ అయిందంటాడు. మొన్న పోయిండు ఢిల్లీకి, ఒక టీవీ షోలో కూర్చున్నాడు. అక్కడ పొలగాళ్ళు ఎవడో అన్నాడు, మేము మోడీ కోట ఎత్తామన్నాడు. ఆ వేసుకోపో అంటుండు. అరే ఎవడన్నా కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్తాడు మోడీ కోటేయమని? ఎవరి కోసం పనిచేస్తుండినా? అందుకే ఆలోచించాలి. जितने भी हमारे भाई है बहन है, आप तमाम भाइयों से बहनों से मैं गुजारिश करता हूं, आपकी हिम्मत अफजाई के लिए मैं याद दिलाना चाहता हूं, अगर बीजेपी को रोकने की ताकत किसी में है तो सिर्फ और सिर्फ KCR में है। आप सोच लीजिएगा, 2014 में 2014లో దేశంలో మోడీ గాలొచ్చినా దాన్ని తట్టుకొని నిలబడి బీజేపీని ఆపింది తెలంగాణలో KCR. 2018లో ఆనాడు మళ్ళీ మోడీ గెలిచినా దేశమంతా, ఇక్కడ మాత్రం బీజేపీని పండబెట్టి తొక్కింది KCR. ఇప్పుడు కూడా మళ్ళీ యాడ్ చేస్తున్నా మీకు, 2023లో etela rajendhar ను అటు హుజూరాబాద్ లో ఇటు గజ్వేల్లో ఓడగొట్టింది ఎవరు? రఘునందన్ రావును ఓడగొట్టింది ఎవరు? bandi sanjay ఓడగొట్టింది ఎవరు? అరవింద్ ధర్మపురిని ఓడగొట్టింది ఎవరు? సోయం బాబురావును ఓడగొట్టింది ఎవరు? మరి బీజేపీని ఓడగొట్టే దమ్ము లేని కాంగ్రెస్ కోట్లేసి ఖరాబ్ చేసుకుందామా? ఆలోచించండి, ఆగం కాకండి. जितने भी हमारे माइनॉरिटी भाई बहन है, आप तमाम भाइयों से बहनों से गुजारिश करता हूं, हम सेक्युलर पार्टी थे, है, आगे भी रहेंगे, कभी भी किसी के साथ नहीं चलेंगे। इससे पहले कुछ लोग अफवाहें फैला रहे थे, बकवास बोल रहे थे कि हम बीजेपी के साथ हैं। अगर बीजेपी के साथ बीआरएस होती तो आज KCR की बेटी को ले जाके जेल में रखते क्या? आप एक मिनट के लिए सोचिए। मजबूर करता हूं आपको सोचने के लिए। आज बीजेपी में जो भी शामिल हो जाता है, मोदी साहब के जेब में जो भी बैठ जाता है, उस पर कोई कार्रवाई नहीं, उस पर कोई कुछ नहीं होता, कानून उसका कुछ नहीं करता। पर अगर आप मोदी के खिलाफ करेंगे, मोदी से लड़ेंगे, तो आपको ले जाके जेल में डालते हैं। इसलिए मैं कहना चाहता हूं आपसे, कांग्रेस में वो दम नहीं है बीजेपी से लड़ने की। आज rahul gandhi उत्तर प्रदेश से भाग के केरला में लड़ रहे हो, उनमें क्या दम है? rahul gandhi సొంత సీట్ ఇడిచిపెట్టి ఉత్తరప్రదేశ్ లో అమేథీలో అక్కడ బీజేపీతో కొట్లాడే దమ్ము లేక పోయి అక్కడ కొట్లాడుతున్నాడు, కేరళలో రెండో సీట్లో కొట్లాడుతా ఉన్నాడు. మరి అట్లాంటి పార్టీ బీజేపీని ఓడగొట్టే దమ్ము లేదు. బీజేపీని నిలువరించే శక్తి, బీజేపీని కొట్టే శక్తి, బీజేపీని ఆపే శక్తి తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు KCR గారు అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళొక్కసారి ఒక్క మాట దయచేసి మనసుకు జాగ్రత్తగా ఎక్కించుకోండి. కాంగ్రెస్ వాళ్ళు మోసం బంద్ కావాలంటే, నెలకు 2500 రావాలంటే, నెలకు 4000 పెన్షన్ ముసలులకు రావాలంటే, తులం బంగారం రావాలంటే, స్కూటీలు రావాలంటే బీఆర్ఎస్ గెలవాలి, గులాబీ జెండా గెలవాలి. అట్లయితేనే కాంగ్రెస్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు తప్ప, లేకపోతే మోసం పార్ట్ 2 చాలా అవుతుంది. రుణమాఫీ కాదు, తులం బంగారం రాదు, ఉన్న ఫ్రీ బస్ కూడా ఎత్తేస్తా అని చెప్పి బెదిరిస్తున్నాడు revanth reddy. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్న మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఇక్కడికి వచ్చిన మా గులాబీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనమే క్యాండిడేట్ అన్నట్టు కొట్లాడదాం. 20 రోజులు గట్టిగా కష్టపడదాం. ఎవరు ఏమన్నా ఖచ్చితంగా KCR గారిని తిరిగి తెచ్చుకోవాలంటే 10-12 పార్లమెంట్ సీట్లు గెలిపించుకొని ఈ గులాబీ జెండాను పార్లమెంటులో ఢిల్లీలో ఎగిరేటట్టు చేద్దాం. తద్వారా KCR గారిని సంవత్సరం లోపలనే మళ్ళీ రాష్ట్ర రాజకీయం అంతా ఆయన చుట్టూ తిరిగేటట్టు చేద్దాం. మల్కాజ్గిరి పార్లమెంట్ లో రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించే వాళ్ళందరూ ఒక్కసారి పిడికిలెత్తాలా? మీరు కాదా? ఒక్కసారి పిడికిలు. అరే తూ బంద్ కర్ రే భాయ్, బంద్ కర్, తెలుగు పైసే దే దేంగే, బంద్ కర్ తూ. మంచిగా గట్టిగా చేయండి. జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you. జై తెలంగాణ.